Hello friends, welcome back to Daily Telugu Insights. మీరు ఎప్పుడైనా ఒకే ఆటగాడి జీవితంలో అనూహ్య మలుపులు ఉంటాయని తెలుసు, కానీ అవి ఎలాంటి మలుపులు ఊహించగలరా? అతను చిన్న వయసులో ప్రపంచంలోని అగ్రగామి ఫాస్ట్ బౌలర్గా ఎదిగిన విధానం, గాయాలతో సతమతమై తీర తిరిగి వచ్చి కెప్టెన్ స్థాయికి చేరిన ప్రస్థానం. ఇంతకీ ఎవరు అని మీరు ఆలోచిస్తున్నారా? అయితే బాగా ఆలోచించండి. ఈ ఆటగాడు 18 ఏళ్ల వయసులోనే తన టెస్ట్ క్రికెట్లో అరగంటంతో ప్రపంచ క్రికెట్ను ఉలిక్కిపడేలా చేసిన వ్యక్తి. వాండరర్స్లో జరిగిన ఆ మ్యాచ్ గుర్తుందా? ఏకంగా 7 వికెట్లు తీసి ప్రత్యర్థి వెన్ను విరిచిన క్రికెటర్. ఆ అద్భుత ప్రదర్శన తర్వాత అతని పేరు ఎక్కడా కనిపించలేదు. ఏమైంది? ఎందుకు కనిపించలేదు? మీకు తెలుసా? ఆయన కథలో ఒక పెద్ద మలుపు ఉంది. గాయాలు అతని కెరీర్ని ఎన్నో సంవత్సరాల ఆటలో లేకుండా చేశాయి. మీరు ఎలాంటి గాయాలు ఎదుర్కొని ఉంటే మీ ప్రయాణం అక్కడే ఆగిపోతుందనుకుంటారు. కానీ ఈ ఆటగాడు ఆగిపోలేదు. లైఫ్ విసిరే సవాల్ని జయించి విజయం వైపు దూసుకుపోతున్న ప్లేయర్. ఇంతకు ఎవరా ప్లేయర్ అంటే అతనే pat cummins. ఇది pat cummins కథ. గాయం అతన్ని అడ్డుకున్నా అతని పోరాటాన్ని ఆపలేదు. దాదాపు 6 ఏళ్ల తర్వాత అతను మళ్ళీ టెస్ట్ క్రికెట్లోకి తిరిగి వచ్చాడు. ఇది ఎలా సాధ్యమైంది? ఈ ప్రయాణం ఎలా సాగింది? 2017లో వచ్చిన ఆయన తిరిగి ఎలా ఆస్ట్రేలియా జట్టు స్టార్ ప్లేయర్ అయ్యాడు? కేవలం అద్భుత ఫాస్ట్ బౌలర్ కాదు, cummins లీడర్ కూడా అయ్యాడు. 2021లో ఆసీస్ జట్టు కెప్టెన్ అయ్యాడు. కానీ హఠాత్తుగా ఆ సమయంలో ఏం జరిగింది? అతని నాయకత్వంలో ఆస్ట్రేలియా ఎన్నో విజయాలు సాధించిందని మనకు తెలుసు. కానీ ఆయన ఒత్తిడి పరిస్థితులు ఎలా నిలబడ్డాడో తెలుసుకుంటే మీరే షాక్ అవుతారు. IPL 2024 ఇక్కడ మరొక మిస్టరీ ఉంది. pat cummins ఇప్పుడు sunrisers hyderabad జట్టులో చేరాడు. ఇప్పుడు మీరు ఊహించండి, srh కోసం cummins ఎలా ఆడాడు? ఈ సీజన్లో srh ఎలాంటి విజయాలు అందించాడు? కానీ ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడని మనం ముందే ఊహించలేం కదా. 2008లో ప్రారంభమైన ఇండియన్ ప్రీమియర్ లీగ్ భారత క్రికెట్ని గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్లింది. T20 format అందరికీ రసవత్తంగా మారింది. ఈ IPL 16వ సీజన్లో ఎన్నో మ్యాజిక్ మూమెంట్స్ వచ్చాయి. క్రిస్ గేల్ బ్యాటింగ్ మెరుపులు, లసిత్ మలింగా యొక్క ఫాస్ట్ యార్కర్లు, MS Dhoni captain cool అని తెచ్చుకున్న పేరు, అతని నాయకత్వం, ఇదంతా కేవలం IPLలోనే చూడగలం. 2014లో pat cummins IPLలో అడుగుపెట్టాడు. తన మొదటి సీజన్ కోల్కతా నైట్ రైడర్స్తో ప్రారంభమైంది. ఆడిన మ్యాచ్ల సంఖ్య తక్కువే అయినా cummins వేగం, స్ట్రైకింగ్ పవర్తో తన ప్రభావం చూపించాడు. కానీ అది ఆరంభం మాత్రమే. 2017లో ఢిల్లీ డేర్ డెవిల్స్ ఫ్రాంచైజీ cummins జట్టులోకి తీసుకుంది. అక్కడ అతను కేవలం బౌలర్గా కాకుండా బ్యాట్స్మెన్గా కూడా మెరుపులు చూపించాడు. స్పష్టంగా చెప్పాలంటే pat cummins T20 ఫార్మాట్లో కేవలం ఒక బౌలర్ కాదు, అతను పూర్తి స్థాయి ఆటగాడు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? 2020 IPL ఆక్షన్లో KKR Pat Cummins 15.5 కోట్ల భారీ ధరకు కొనుగోలు చేసింది. ఇది అప్పటి వరకు IPLలో ఒక ఫాస్ట్ బౌలర్కి ఇచ్చిన అత్యధిక ధర. అప్పుడు అందరూ అనుకున్నారు ఒక బౌలర్ కింద వెచ్చించడం సరైనదేనా? కానీ cummins తన ప్రదర్శనతో అన్ని అనుమానాలను పోగొట్టాడు. IPL 2020లో cummins మునుపెన్నడూ చూడని విధంగా బౌలింగ్ మరియు బ్యాటింగ్ రెండు విభాగాల్లో రాణించాడు. ఇప్పుడు 2024 IPL సీజన్లో pat cummins sunrisers Hyderabad జట్టుతో కలిశాడు. srh గత కొంతకాలంగా తమ పేస్ విభాగంలో మెరుగుదలకు అవకాశం వెతుకుతుండగా pat cummins ఈ సమస్యను పరిష్కరించాలని చూసింది. మరి cummins srh జట్టులో కొత్త విజయాలు తెచ్చాడో లేదో మీకు తెలుసు. అతని పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి.
pat cummins అనుకున్నది సాధించిన క్రికెటర్. అతని జీవితం ఎన్నో ప్రశ్నలతో ప్రారంభమై ప్రతి కదలిక, మలుపు ఏదో చెప్పడానికి సిద్ధంగా ఉంటుంది. మరి మీరేమనుకుంటున్నారు? cummins ఈ సీజన్లో srhకి ఏం మ్యాజిక్ చేస్తాడో మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. జై హింద్.